అసలు సిసలైన ఒరిజినల్ jidipappu ఇదేనండి. సూపర్ మార్కెట్లో దొరికే jidipappu ఒరిజినల్ కాదు. ఏమండోయ్, kanuru అనే ఊర్లో ఉన్న కొంతమంది ఆడవాళ్ళు అయితే ఇంటి దగ్గరే ఉండి పార్ట్ టైం జాబ్గా జీడి గింజల నుంచి ఎలా jidipappuని మిషన్ ద్వారా తీస్తున్నారండి. జీడి మామిడి అనే ఊరు నుంచి కంపెనీ వాళ్ళు ఈ జీడి గింజలు అలాగే ఈ మిషనరీ తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తారంటండి. చూస్తున్నారు కదా, వీళ్ళు చేసే పని అంత సులువనేది ఏమీ కాదు. అంత వాళ్ళు కాళ్ళు చేతులు ఆడిస్తూ ఉండాలి. కాళ్ళు చేతులు విపరీతంగా లాగేస్తాయంట. అవి మీరే చెప్తారండి లేకపోతే ఏ పేషెంట్ వస్తాయా?
బాయిలర్ అయ్యి అవి వస్తుందండి మనకి. ఫ్యాక్టరీ నుంచి బాయిలర్ అయ్యి తీసుకొస్తారండి. అవి తీసుకొచ్చినవి మనం కేజీకి ఇంత అని చేస్తాం అనమాట అండి. కేజీకి ఇరవై ఏడు రూపాయలు ఇస్తారండి మనకి.
కేజీకి ఇరవై ఏడు రూపాయలు.
ఇరవై ఏడు అండి. ఇలాగా పప్పు చేసి ఇవ్వాలండి వాళ్ళకి. ఇదే కాటా అండి మనకి. పప్పు కాటండి, పప్పు కాటా అండి మనకి.
విన్నారు కదండి, అలా పప్పు తీసిస్తే వీళ్ళకి కేజీకి ఇరవై రూపాయలు ఇస్తారంట. మళ్ళీ వీళ్ళు గింజల నుంచి ఎలా పప్పు వేరు చేసేవాళ్ళంటండి. అంటే రోజుకి వీళ్ళు పదిహేను కిలోలు కొడతారంట. అంటే నాలుగు వందల రూపాయలు సంపాదిస్తున్నారన్నమాట. అలాగే ఒకసారి మీరు గమనించండి, సూపర్ మార్కెట్లో దొరికే పప్పుకి ఈ పప్పుకి చాలా తేడా ఉంటుంది. అదేంటో మీరు తెలుసుకోవాలి అనుకుంటే పులి వీడియో లింకు కింద ఇస్తాను, చూడండి.